Hi friends, good evening. నేను ఈరోజు ఈవినింగ్ ఏదో 2-3 కోడిగుడ్లు ఉంటే కొంచెం టమోటా ఎర్రగడ్డ వేసి ఈ రకంగా చేస్తాం. బ్యాచిలర్కి ఇది చాలా ఉపయోగపడుతుందండి. చూడండి చేస్తున్నా ఫ్రెండ్స్. ఆ నీళ్ళంతా ఎవాపరేట్ అయిపోతానే 2 చెంచాల నూనె వేసుకోండి. తర్వాత గింజలు అవి ఇవి అన్నీ ఎర్రగడ్డ టమోటా పండ్లు అన్నీ వేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పేస్ట్, కొబ్బరి పొడి అవి కొన్ని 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 వేసుకుంటే కొంచెం బాగుంటుంది కూర అన్నంలో కలుపుకోవడానికి. ఈ విధంగా కూడా చేస్తారు, ఏమో మీకు తెలిసి ఉంటుందేమో ఏమో. చూడండి friends, simple recipe, bachelors recipe. చూడండి నూనె వేసుకున్నా కదా. చూడండి ఫ్రెండ్స్, కాసిన్ని ఆవాలు అవి వేగుతుండగానే కొంచెం జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, కోడిగుడ్డు కదా, అరుగుదలకు మంచిది. అవి వేగుతుండగానే ఒక వట్టి మిరపకాయ, చూడండి వట్టి మిరపకాయ, కరివేపాకుదే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అది వేగుతుండగానే చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు వేసాను, కరివేపాకు వేసాను. చూడండి ఒక ఎర్రగడ్డ సన్నగా తరుక్కున్నా అంతే. అది వేగని కొంచెం పసుపు వేస్తా. పసుపు వేస్తే తొందరగా మగ్గుతాయి ఫ్రెండ్స్, పసుపు ఉప్పు అవి వేస్తే. చూడండి ఫ్రెండ్స్, పసుపు వేస్తున్నా. పసుపు వేసి చూడండి ఇట్లా వేయించుకుంటా కొంచెం. మామూలుగా అయితే కల్లుప్పు అయినా వేయచ్చు, ఏ ఉప్పు అయినా. 3 గుడ్డే కదా ఫ్రెండ్స్, ఆ ఎర్రగడ్డలు ఈ టమోటా పండ్లలోకి ఇది సరిపోతుంది అనుకుంటున్నా. లైట్గా ఉప్పు ఎక్కువ వేయకూడదు ఉప్పు. చూడండి ఎక్కువ వేయకూడదు. తర్వాత ఫ్రెండ్స్ చూడండి టమోటా పండ్లు వేస్తాను. మగ్గినాయి కదా, టమోటాలు కూడా ఉప్పు పట్టాలి కదా.
మళ్ళా కారము, ధనియాల పొడి అవి వేస్తా ఫ్రెండ్స్. చూడండి, ధనియాల పొడి కూడా వేసేస్తానా ఇప్పుడే. ఇంకా కారం పొడి వేస్తా. చూడండి ఫ్రెండ్స్,
కారం ఎక్కువ ఉంటుంది.
1 స్పూను కాదు, ఇంకొక స్పూన్ వేస్తా. 2 స్పూన్స్ వేస్తా. 1.5 స్పూన్ అన్నా వేయాలి ఫ్రెండ్స్. హాఫ్ స్పూన్ దే చాలు, లా అంటే చాలులే. 1/4 దే. నన్ను అన్నట్టు కారం ఉంటుందేమో. చాలీమంటే చాలిస్తాను, లేకుంటే చాలు చాలులే, వద్దు పో, మళ్ళీ ఎక్కువ అవుతుంది. నువ్వు కూడా తిను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ బాగా మగ్గాల. అవన్నీ మగ్గితే దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా ఉడకాల కొంచెం. ఏ దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయాల ఫ్రెండ్స్. చూడండి ఇట్రా, చూడండి ఫ్రెండ్స్, చపాతీ లేక కానీ కూర రైస్ లేక కానీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్రా పగలగొట్టాలి అవి ఎగ్స్, ఎగ్స్ పగలగొట్టాల, పగలొద్దు.
6 నిమిషాలు ఉండాలంట మినిమం వీడియో. నేను వాళ్ళు ఉండరులే అనుకోను. చూడండి ఫ్రెండ్స్, అది బాగా మగ్గుతూ ఉంది. లాస్ట్ ఫైనల్ గార్నిష్ లాగా కొంచెం కొరియాండర్ కట్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది కర్రీ. చూడండి, ఇది తుంచేసుకుంటాం ఇట్లా. చూడండి, ఇలా ఏం చేయాలి? గార్నిష్. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. బ్యాచిలర్స్కి చాలా ఈజీగా ఉంటుంది ఈ కోడిగుడ్ల కూర. చపాతీ లేక కానీ, రైస్ లేక కానీ, ఎగ్ ముద్ద లేక కానీ, ఈ ఎగ్ కూర చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. Very simple.